ఇది మొదటి అనువాద పుస్తకం అనుకోవచ్చు నాది, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి. ఈ పుస్తకంలో ఏంటంటే మన తెలుగు బాల సాహిత్యంలో, అంటే నేను బాల సాహిత్యంలోకి అని విమర్శ పుస్తకం చదివాను, తెచ్చాను కదా. అప్పుడు తెచ్చినప్పుడు నేను చాలా కథలు చదివాను. దగ్గర దగ్గర నాలుగు నాలుగు వందల ఐదు వందల కథలు పైన చదివి ఉంటాను నేను బాల సాహిత్య కథలు. ఇంకా ఎక్కువ చదివాను అనుకుంటాను. చదివినప్పుడు చాలా పుస్తకాలు కూడా చదివాను నేను, బాల సాహిత్య పుస్తకాలు. చదివినప్పుడు అందులో నాకు కొన్ని కథలు నచ్చి ఉంటాయి కదా, వాటిని ఎంపిక చేసుకొని అనువాదం చేశాను అనమాట. ఇందులో కొన్ని చేయలేకపోయాను, కొన్ని చేశాను కొంతమంది రచయితలవి. తర్వాత ఇది సెకండ్ ఎడిషన్, ఇంకో అంటే ఇంకొక కొన్ని పుస్తకాలని అనువాదం, కొన్ని కథల్ని అనువాదం చేయాలనుకున్నాను, కానీ నాకున్న ఈ బిజీ షెడ్యూల్లో చేయలేకపోయాను వాస్తవానికి. ఇందులో ఎన్ని ఒక పదహైదు కథలు ఎన్నో ఉంటాయి, పదహైదు పదిహేడు కథలు ఉంటాయి. సో అన్నీ ఏంటంటే డిఫరెంట్ సబ్జెక్ట్స్ పైన రాసిన కథలు అనమాట. మోస్ట్లీ యూనిక్ సబ్జెక్ట్స్ని తీసుకోవడానికి ప్రయత్నం చేశాను. సో ఇది టైనీ ట్రెజర్స్, మన తెలుగు బాల సాహిత్యవేత్తల బాల సాహిత్య కథలని ఆంగ్లంలోకి అనువాదం చేసిన కథలు ఇవి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనకు పాపోడు ఉంది కదా, ఈ పాపోడు ఏంటంటే పదకొండు కథలు బాల సాహిత్య సమస్యల పైన, బాలల సమస్యల పైన రాసిన కథలు. అంటే ఏ బాలలు, ఏ పిల్లలు, టెన్ ఇయర్స్ లోపల ఉన్న పిల్లలు, టెన్ ఉన్న టెన్ ఇయర్స్ లోపల ఉన్న పిల్లల గురించి రాసిన కథలు అనమాట ఇవి ఇవి సో ఇవేంటి అంటే ఇది ఆంగ్లంలో ఉన్న కథలు. ఈ కథలు తెలుగులో కూడా ఉన్నాయి, కానీ ఆ పుస్తకం ముద్రించలేదు నేను. ఇది ఆంగ్ల కథలు. ఇవి పదహైదు కథలు ఉంటాయి దీంట్లో. ఇది కూడా నాకు బాగా సాటిస్ఫాక్షన్ ఇచ్చే పుస్తకం. ఈ పదహైదు కథలు ఏంటంటే ఈ కథలు ఇవి ఇది టెన్ ఇయర్స్ లోపల ఉన్న పిల్లలకి అన్నాను కదా. ఇవేంటి అంటే టీనేజ్ లోకి ఎంటర్ అవ్వకముందు ప్రీ టీన్స్ అంటాం మనం. అంటే టీనేజ్ లోకి ఎంటర్ అవ్వకముందు ప్రీ టీన్స్ అనే ఒక ఏజ్ ఉంటుంది. వాటి మనం ఉదాహరణకి ten to fourteen, ten to sixteen అలా ఒక ఫిఫ్టీన్ అలా వేసుకోవచ్చు ఆ ఏజ్ పిల్లలకి. ఏంటంటే అడోలెసెన్స్ అనుకోండి, అంటే ఏంటి, అప్పుడప్పుడే పిల్లలకి శరీరంలో మార్పులు కలుగుతూ ఉంటాయి అన్నమాట. హార్మోన్ బ్యాలెన్సెస్ చేంజ్ అవ్వటము అవన్నీ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ కథలు వచ్చేసి మగపిల్లల మగపిల్లల పైన రాశాను అనమాట, మగపిల్లవాడి పైన రాసిన కథలు. దానికి కారణం ఏంటంటే ఆడపిల్లల శారీరక మార్పుల గురించి నాకు పూర్తి అవగాహన లేదు, నాకు అంత నాలెడ్జ్ లేదు, అందుకే నేను వాటి జోలికి వెళ్ళలేదు. సో బట్ ఈ పదహైదు కథలు మగపిల్లల సమస్యలు నాకు, because నేను కూడా ఆ స్టేజ్ దాటి వచ్చాను కాబట్టి నాకు తెలిసి ఉంటుంది కాబట్టి దీనికైతే నేను న్యాయం చేయగలను అని అనుకున్నాను అనమాట. అందుకే మగపిల్లల సమస్యల గురించే రాశాను నేను. ఎవరైనా మహిళా రచయితలు ఉంటే ప్రీటీన్స్, ఎందుకంటే చాలా వరకు ఏంటి అంటే మనకు బాల సాహిత్యంలో ఇటు చిన్న పిల్లల కన్నా రాస్తాము, లేకపోతే కొద్దిగా పెద్ద పిల్లల కన్నా రాస్తాము, టీనేజ్ పిల్లల కన్నా రాస్తాము. అంటే టీనేజ్ కి ఒక జోనర్ ఉంది, యంగ్ టీనేజ్ కి ఒక జోనర్ ఉంటుంది. చిన్న పిల్లలకి ఎక్కువగా మన కథలు వచ్చేదంటే బిలో టెన్ ఇయర్స్ పిల్లలకి అలాంటి కథలే వస్తాయి, లేకపోతే ఎంటర్టైన్మెంట్ అంటే వస్తుంది, లేకపోతే వాళ్ళకి నాలెడ్జ్ ఇస్తూ బాధ్యత తెలుపుతూ మోరల్ ఎథిక్స్ ఇవి తెలుపుతూ వస్తాయి. కానీ వాళ్ళ పిల్లల పైన, ఆ పిల్లల ఆ వయసులో ఉండే సమస్యలు పైన కథలు చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయన్నమాట, చాలా తక్కువగా. ఇంక పుస్తకాలుగా ఇలా ఒక అంటే ఈ పుస్తకం ఏంటి, ఇంకా ఏం మాట్లాడుతుంది, ఈ పదహైదు కథలు పిల్లల మగపిల్లవాడు ప్రీ టీన్లోకి ఎంటర్ అయినప్పుడు వాని శరీరంలో కలిగే మార్పులు మార్పుల్ని వాడు ఏ విధంగా ఆహ్వానించాలి, ఆ ఆహ్వానాన్ని తల్లిదండ్రులు ఎలా వానికి సపోర్టుగా ఉండాలి అనే దానిపైన ఈ కథలు అనమాట. సో ఈ కథ ఈ కథలు కూడా చాలా బాగుంటాయి. ఈ కథలు పదహైదు కథలు ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్ లో, ఆంథాలజీస్ లో ప్రచురణ అయిన కథలే అనమాట ఈ పదహైదు కథలు. సో ఇది పుబట్టి. పుబట్టి అంటేనే ఇంకా మనకు తెలుసు, అంటే ఆ ఏజ్కి వచ్చిన వాళ్ళు ఆ ఉన్న సమ ఆ ఏజ్ లో ఉన్న పిల్లలకి ఎలాంటి సమస్యలు వస్తాయి అని చెప్పేసి ఈ ఫిఫ్టీన్ స్టోరీస్ ఉన్నాయి. దీంట్లో ఏంటి, వాయిస్ చేంజ్ అవుతుంది కదా మనకు చిన్నపిల్లలుగా, తర్వాత ఏజ్ పెరిగే పెరిగే కొద్దీ ప్రీ టీన్స్ లో ఆ ఏజ్ లో ఏమవుతుంది, వాయిస్ చేంజ్ అవుతుంది. ఆ వాయిస్ చేంజ్ అవ్వడం వల్ల ఎందుకు వాయిస్ చేంజ్ అయిందో మనకి పిల్లవానికి అర్థం కాదు. సో అది చేంజ్ అవ్వటం ఏంటి, దానిపైన ఒక కథ. తర్వాత హెయిర్ గ్రోత్ అవుతుంది బాడీ పైన, ఎందుకు హెయిర్ గ్రో అవుతుంది, ఆ హెయిర్ ని ఎలా రిమూవ్ చేసుకోవాలి, వాడు ఎలా హై హైజీనిక్ గా ఉండాలి, దాని గురించి ఒక కథ. తర్వాత ఇక్కడ ఇవి ఉంటుంది కదా చెస్ట్, ఇక్కడ మనకు మార్పులు గమనిస్తాం మనము. ఆ ఆ మార్పుల్ని పిల్లవాడు పాప మనకి అర్థం కాదనమాట మగ పిల్లవాడు. అప్పుడు తండ్రి లేకపోతే ఎవరైతే దగ్గరగా ఉంటారో వాళ్ళు పిల్లలకి ఎలా చెప్పాలి మనము, ఈ మార్పులు వస్తాయి నాయన, వీటి వల్ల నీకు ఈ సమస్యలు రావచ్చు, నీకు ఇలా జరగచ్చు, నువ్వు ఇట్లా చేసుకో అని చెప్పేసి. ఇట్లా ప్రతి కథ ఏంటంటే బాడీ బాడీలో జరిగే చేంజెస్ గురించి రాసిన కథలు. ఇవి నాకు బాగా నచ్చుతాయి అనమాట, అన్నీ నచ్చుతాయి. తర్వాత వచ్చేసి కట్టెల పొయ్యి. ఇవి నేను రాసిన ఇప్పటివరకు రాసిన కథలు అనమాట. ఒక ఇరవై కథలు ఉన్నాయనుకుంటాను నేను, ఇరవై పదహైదో ఇరవయో కథలు ఉన్నాయి, పదహైదు కథలు ఉంటాయి కట్టెల పొయ్యి అని చెప్పి. ఈ కట్టెల పొయ్యి అనే కథ నమస్తే తెలంగాణ సండే బుక్ లో ప్రచురితమైంది. చాలా మంచి పేరు తీసుకొచ్చింది నాకు. మంచి సబ్జెక్ట్ అది, ఒక తల్లి పైన రాసిన కథ. తర్వాత వచ్చేసి ఇది శివారెడ్డి కవిత్వం ఒక పరిశీలన. ప్రముఖ కవి శివారెడ్డి గారు ఉన్నారు కదా, వారి పుస్తకాలపైన దగ్గర దగ్గర ఒక పదహైదు పదహ పదిహేడు పుస్తకాల పైన అనుకుంటాను పైన రాసిన వ్యాసాలు అనమాట ఇవి. ఇవి శివారెడ్డి గారి కవిత్వము ఒక వ్యాస సాహిత్య ఒక పరిశీలన, సాహిత్య వ్యాసాలు అనమాట. ఈ పుస్తకాన్ని నేను అట్టాడ అప్పలనాయుడు గారికి అంకితం ఇచ్చాను నేను. ఇందులో అంకితాలు కూడా ఉన్నాయి, మేబీ చెప్తాను నేను. కొన్ని కొన్ని పుస్తకాలు అంకితం కూడా ఉన్నాయి. పుబ్బట్టి పుబ్బట్టి ఎవరికి అంకితం ఇవ్వలేదు, పాపోడు పాపోడు కూడా ఎవరికి ఇవ్వలేదు. కొన్ని పుస్తకాలు నాకు నచ్చిన వాళ్ళకి, లేకపోతే ఇది వచ్చేసి ఆ బాలల హక్కుల పైన నవల వచ్చేసి కైలాష్ సత్యార్థి ఉన్నారు కదా, నోబెల్ ప్రైజ్ విన్నర్, పిల్లల్ని కాపాడుతూ పిల్లల పైన ఎక్కువ కృషి చేశారు వారు, వారికి ఇచ్చాను ఈ నవల అంకితము.
ఈ పుస్తకం వచ్చేసి నా తమ్ముడు కొడుకు ఉన్నాడు. ఈ పుస్తకం రాసే సమయానికి వాడు అప్పుడే పుట్టాడు అనమాట. అజ్లాన్ అని చెప్పేసి వానికి అంకితం ఇచ్చాను నేను ఈ పుస్తకము. తర్వాత ఈ రంకు నవల వచ్చేసి అంటే రతన్ టాటా గారికి ఇచ్చాను. నాకు రతన్ టాటా గారు అంటే చాలా ఇష్టము, అందుకే వారికి ఒక పుస్తకం అంకితం ఇవ్వాలని అనిపించింది, అందుకే అది రతన్ టాటా గారికి ఇచ్చాను. తర్వాత ఈ మట్టినైతే మట్టినైపోతాయి అయిపోతాను పుస్తకం వచ్చేసి ప్రముఖ విమర్శకులు రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారికి ఇది అంకితం ఇచ్చాను నేను. తర్వాత ఊరి నుండి ఇది ఏపీజే అబ్దుల్ కలాం గారికి అంకితం ఇచ్చారు, నా టెన్త్ పుస్తకము. ఇలా ఉన్నాయి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తులకి అంకితం, ఇంట్లో కొంత కొన్ని కుటుంబ సభ్యులకి ఇచ్చినవి ఉన్నాయి. ఈ పుస్తకం వచ్చేసి సో ఇది వైఎస్ వివేకానంద రెడ్డి గారికి ఇచ్చాను అంకితము. రీజన్ ఏంటంటే నన్ను డిప్లొమా చదివించింది వారే అనమాట. అంటే ఫినాన్షియల్గా నాకు సపోర్ట్ చేశారు అప్పుడు కాలేజ్లో జాయిన్ చేయించి, స్కూల్ ఫీ కాలేజ్ ఫీ అప్పుడు వారే పే చేశారనమాట. ఆ కృతజ్ఞతతో వారికి ఆ పుస్తకం నేను అంకితం ఇచ్చాను అప్పట్లో. ఇలా కొన్ని అంకితాలు ఉన్నాయి అంటే నా జీవితంలో కొంతమందికి నాకు ఇష్టమైన వాళ్ళకి అలా. సో తర్వాత వచ్చేసి ఇది ఆ తెల్ల రొమ్ము నల్ల రొమ్ము అనమాట. అంటే ఈ పుస్తకంలో ఏంటంటే గో గ్లో ఏమంటారు నోబెల్ ప్రైజ్ వచ్చిన కవుల కవిత్వం నుంచి ఎలాంటి అవార్డు రాని కవిత్వంలో కవి కవుల కవిత్వం వరకు ఇందులో ఉందన్నమాట. ప్రపంచ దేశాల కవిత్వం ఇందులో ఉన్నది. ఆ అయితే ఇందులో నేను నా మాట ఇది నా కొడుకు అల్హంకి అంకితం ఇచ్చాను ఈ పుస్తకం నేను. దీంట్లో నేను నా మాట వెనక రాశాను అనుకుంటున్నాను నేను. నాలుగు మాటలు ఇందులో ఉంది, ఏంటి ఏమేమి ఉన్నాయి దీంట్లో అని. ఆ తెల్ల రొమ్ము నల్ల రొమ్ము పుస్తకంలో నోబెల్ పురస్కారము, జ్ఞానపీఠ పురస్కారము, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారము, కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారం పొందిన కవిత్వంతో పాటు అనేక అవార్డులు పురస్కారాలు పొందిన కవిత్వం ఉంది. దాంతో పాటు ఏ పురస్కారాలు రాని వారి కవిత్వం కూడా ఉంది. అలాగే దాదాపుగా ఇరవై ఐదు దేశాల, పదహైదు అంతర్జాతీయ, పది భారతీయ భాషల కవిత్వం పుస్తకంలో పొందుపరిచాను.
ఇది ఈ పుస్తకం ఇస్తే విశే విశేషం అనమాట. దాదాపు twenty five countries, ten languages, ఇలా టెన్ భారతీయ లాంగ్వేజెస్, డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్ అన్నీ ఇంగ్లీ ఇంగ్లీష్లో నుంచి ఇంగ్లీష్లో అనువాదం అయినవి ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి నేను అనువాదం చేశాను. ఇది తెల్ల రొమ్ము నల్ల రొమ్ము. దీని వెనకాల కూడా బాగుంటుంది అనమాట. ఇది ఇప్పుడు ఇంకా టైం లేదు, నేను చదవట్లేదు. ఇది ఇది ఆన్లైన్లో లభిస్తుంది పుస్తకం. తర్వాత వచ్చేసి ఇది నడక. నడక వచ్చేసి రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారి విమర్శ పుస్తకాల పైన ఒక పరిశీలన అనుకోండి. దాదాపు ఆయన అన్ని పుస్తకాల పైన రాయలేదు, వారు చాలా పుస్తకాలు ముద్రించారు. ఒక పద్దెనిమిది పుస్తకాల పైన రాశాను అనుకుంటాను నేను. ఇది వచ్చేసి ప్రముఖ నవల రచయిత కథకులు ప్రభాకర్ జైని గారికి అంకితం ఇచ్చాను ఈ పుస్తకం నేను. సో దీని వెనకల చూడండి, సాహిత్యం సమాజాన్ని మెరుగుపరచాలి, అదే రచయితల లక్ష్యంగా ఉండాలి. అలాగే విమర్శకుడు మంచి సాహిత్యాన్ని గుర్తించడం, సమాజాన్ని విచ్ఛిన్నం చేసి తిరోగమనం వైపు నడిపే సాహిత్యాన్ని విమర్శించి రచయితలకు సలహాలు సూచనలు ఇవ్వగలగాలి. అదే సద్విమర్శకుడి ధ్యేయంగా ఉండాలి. ఐదు దశాబ్దాల నుండి తెలుగు సాహిత్య విమర్శకు పెద్దయ్య పాత్ర పోషిస్తున్న రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారి విమర్శలో ఉన్న ఆత్మీయతను, సద్విమర్శను మీ ముందు ఉంచే ప్రయత్నం నడక. ఇది నడక అనమాట, రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారి పైన పుస్తకాల పైన. తర్వాత వచ్చేసి సూచన. ఈ సూచన ఏంటంటే డాక్టర్ ఎన్ గోపి గారి కవిత్వము ఒక పరిశీలన అనుకోండి, దాని గురించి అనమాట. అంటే మనకి కవి శివారెడ్డి గారి పైన వ్యాసాలు ఉన్నాయి, గోపి గారి పైన వ్యాసాలు ఉన్నాయి, రాచపాలెం గారి పైన వ్యాసాలు ఉన్నాయి. అవి మూడు పుస్తకాలు అనమాట. ఇందులో ఉన్న వ్యాసాలన్నీ పత్రికల్లో ముద్రితమైన వ్యాసాలే. వాస్తవానికి ఈ వ్యాసాలు రాసిన నాలుగేళ్ల తర్వాత ఈ పుస్తకాలుగా ముద్రితమైనాయి అనమాట. ఇది గోపి గారి కవిత్వం పైన రాసిన కవిత్వం. ఇందులో నేను అంటే ఇందులో రాసిన ఒక వ్యాసంలో కవిత్వం రెండు రకాలుగా విభజించుకుంటే, మొదటి రకం కవిత్వం పాఠకుల తిక్ పాఠకులను తికమక పెట్టడం, అర్థం కాకుండా ఇబ్బంది పెట్టడం, ఎంచుకున్న వస్తువు నుండి తప్పిపోయి సంచరించడం, కవితా శిల్పం చెదిరిపోవడం లాంటి అనేక సమస్యలు ఉంటాయి. రెండో రకం కవిత్వంలో పాఠకుడు కవిత్వం చదివిన తర్వాత తన్మయత్వం చెందుతాడు, చైతన్యవంతుడవుతాడు, ఆధునికంగా ఆలోచించడం మొదలు పెడతాడు, పురోగమనం వైపు నడవగలుగుతాడు, ఒక కొత్త చూపు మార్గం వైపు సాగుతాడు. గోపిగారి కవిత్వం రెండో రకం. రంగురంగుల పూలవనం లాంటి కవితా వస్తువులు, పచ్చని అడవి లాంటి కవిత్వ శిల్పం, వేసవిలో మట్టి కుండలో దాహం తీర్చే మంచి నీళ్ల లాంటి కవిత్వం వారి సొంతం. ఇది గోపిగారి కవిత్వం పైన నేను రాసిన వాక్యం వాక్యాలు కొన్ని. తర్వాత రంకు తర్వాత బాగా ఇష్టమైంది ఇదన్నమాట, దేవుడి భార్య. ఈ రంకు నవల, దేవుడి భార్య నవల, రెండు నవలలు మనకు సూర్య సండే బుక్ లో సీరియల్ గా వచ్చిన నవలే అనమాట. సో మీ అందరికీ తెలుసే ఈ దేవుడి భార్య నవల ఏంటంటే దేవదాసి వ్యవస్థ పైన రాసింది. ఇది కూడా నిజంగా ఈ ఈ కథా వస్తువు నిజంగా జరిగిన కథా వస్తువు అనమాట. దీని గురించి ఈ కథా వస్తువు తెలుసుకోవడానికి ఇందులో ఉన్న పాత్రలు ఇప్పటికీ కూడా ఉన్నాయి. ఆ పాత్రలు వారితో నేరుగా మాట్లాడడము, అవన్నీ ఏమంటారు ఏమంటారు మెమొరీస్ అనమాట అవన్నీ. సో ఇప్పుడు నాకు అవి ఇప్పుడు ఈ పుస్తకాన్ని ఇట్లా చేతిలో పట్టుకున్నప్పుడు మనకు వెంటనే స్ఫురిస్తాయి, అప్ప నేను అలా వెళ్ళాను, వాళ్ళతో అలా మాట్లాడాను, ఇలా మాట్లాడినాను, చాలా బాధపడ్డాను ఆ సంఘటనలు అవన్నీ తెలుసుకున్నప్పుడు. వాటిని దాదాపు ఎగ్జాక్ట్గా పెట్టడానికి ప్రయత్నం చేశాను. బట్ మనం సమాజం నుంచి వస్తువు తీసుకున్నప్పుడు కాస్త డ్రామాటిక్గా రాయాల్సి వస్తుంది. ఆ డ్రామాటిజం డ్రామా డ్రామాని చాలా తగ్గించి రియాలిటీగా, చాలా చాలా రియాలిటీగా ఉండడానికి ప్రయత్నం చేశారనమాట. ఇది కూడా మీకు అంతే. దేవుడి భార్య, మీరు ఇది ప్రతిలిపిలో ఉంది, మీరు అక్కడ కింద పాఠకులు చదివిన వాళ్ళు కామెంట్స్ చూస్తే కన్నా మీకు తెలిసిపోతుంది. దాదాపు ఏంటంటే కన్నా ఈ నవల ఒక్కసారిగా ఏకబిగిన చదివేశాం మేము, స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా మాకు అసలు ఎండ్ చేయబుద్ధి అవ్వదు, అంతగా చదివేశాము అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది చాలా తక్కువ ఫీడ్బ్యాక్ అనుకోండి, నేను జనరలైజ్ చేయట్లేదు వాళ్ళు చెప్పారు కాబట్టి ఇలా అని అని చెప్పి, బట్ నాకే అనిపిస్తుంది, అప్పుడే మనకు అనిపిస్తుంది కదా. అంటే ఈ ఈ దేవుడి భార్య, మది దాటని మాట, రంకు, ఈ మూడు నవలలు కొత్త సబ్జెక్ట్స్ పైన రాశాను. అంటే నేను దాదాపు మీరు గమనించింటే ఇప్పుడు పుస్తకాల్లో చాలా వరకు కొత్త సబ్జెక్ట్స్ రాయడానికే ప్రయత్నం చేశాను అనమాట. నాకు అవగాహన కొద్దిగా ఏర్పడిన తర్వాత, అవగాహనకు ముందు అది వేరే విషయము, కొత్త సబ్జెక్ట్స్ పైన రాయడానికి ప్రయత్నం చేశాను అనమాట. ఇది ఇది దేవుడి భార్య గురించి. తర్వాత నా వై పుస్తకం ఉన్నది కదా, నా వై పుస్తకాన్ని నేనే అనువాదం చేసుకున్నాను అనమాట. గర్ల్స్ ఇన్ డార్క్ అని చెప్పేసి, ఇది నైరా పబ్లిషర్స్ పబ్లికేషన్స్ అని చెప్పి నైరా పబ్లిషర్స్ ఆ ప్రచురణ సంస్థ ముద్రించింది ఈ పుస్తకము. ఇది వైకి ఆంగ్ల అనువాదం అనుకోండి, నేనే అనువాదం చేసుకున్నాను ఇది. అయితే ఈ అనువాదంలో చాలా మార్పులు చేశాను. ఈవెన్ ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడున్న సెకండ్ ఎడిషన్ వైలో కూడా చాలా మార్పులు చేశాను నేను. అప్పుడు కొద్దిగా భావవాదులు ఛాయలు కనపడతాయి కదా పుస్తకంలో, ఆ భావవాదుల ఛాయలు లేకుండా మార్చాను నేను. కొన్ని రిపిటేటివ్స్గా అనిపించినప్పుడు వాటిని కూడా మార్చాను నేను వై పుస్తకంలో. ఇంగ్లీష్లో ఇంకా కొద్దిగా క్లారిటీగా మెయింటైన్ చేశాను అనమాట. సో అంటే అనువాదమే కానీ బట్ ఇది రీరైటే అని అనుకోండి, ఎగ్జాక్ట్ అనువాదం కన్నా రీరైటే, because నా పుస్తకమే కాబట్టి నాకు ఎక్కువ స్వేచ్ఛ ఉంటుంది ఎక్కడ మార్చుకోవాలో, ఇంగ్లీష్కి తగినట్టు ఎలా రాయాలో అని చెప్పి. సో అందుకే నేను మళ్ళీ ఒక రీరైట్ చేసినట్టే అనిపించి అనుకుంటాను అనమాట. సో ఇది లాంగ్ పోయం, why పైన వచ్చిన లాంగ్ పోయం. తర్వాత వచ్చేసి ఇది మరణం ఒక భావన. ఇదేంటంటే మైథిలి భాషలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చిన అజిత్ ఆజాద్ గారి పుస్తకాన్ని తెలుగులోకి అనువాదం చేయడం. ఇంగ్లీష్లో అంటే వారి అవార్డు వచ్చిన పుస్తకం కాదు ఇది, వారు రాసిన కొన్ని కవితలు, మరణం పైన రాసిన కథలు కవితలు ముఖ్యంగా వాటిని ఇంగ్లీష్లోకి అనువాదం అయ్యాయి. ఆ ఇంగ్లీష్ కవితల్ని నేను తెలుగులోకి అనువాదం చేశాను. బేసికల్గా ఏంటంటే మరణం పైన నేను కూడా చాలా కవితలు రాశాను అనమాట. ఒక పది పదహైదు కథలు పైనే కవితలు పైనే ఉంటాయన్నమాట.
మేబీ దా అంటే డెత్కి నేను భయపడను, కానీ దానికి ఎక్కువ బాగా చేరువ అవ్వడానికి ప్రయత్నం చేస్తాను. దాని గురించి ఎక్కువ తెలుసుకోవడానికి, చేరువ అవ్వడం అంటే నేను చచ్చిపోతానని కాదు, కానీ దాని గురించి తెలుసుకోవడానికి బాగా ఇష్టపడతాను అనమాట. డెత్ అంటే ఏంటి, what is the reality of death. So maybe దాని కారణంగా నేను అట్రాక్ట్ అయ్యాను అనుకుంటాను ఈ పోయిటరీకి. సో ఇది అజిత్ ఆజాద్ గారిది. ఇది నా ఇరవై ఏడవ పుస్తకం అనమాట. ఇది మైథిలి నుంచి. ఇది నవర నవారంభ్ అనే పుస్తక ప్రచురణ సంస్థ ఈ పుస్తకాన్ని ముద్రించింది. ఇందులో కొన్ని దాదాపు నాకు నేను డబ్బులు పెట్టి ప్రచురణ చేసిన పుస్తకాలు ఒక పదహైదు పుస్తకాలు ఉంటే, ఇంకొక పదహైదు పుస్తకాల దగ్గర దగ్గర కొన్ని కొన్ని ప్రచురణ సంస్థలు వాళ్ళే ఉచితంగా ముద్రించారనమాట. సో ఆ తర్వాత ఇది నా ముప్పయో పుస్తకం. ఇదేంటంటే ఇంగ్లీష్లో నా మొదటి కవితా సంపుటి, సూట్ క్లాస్. సూట్ క్లాస్ అంటే మసిగుడ్డలు అని చెప్పేసి. ఇది ఇది నా ముప్పయో పుస్తకం. ఇందులో ఉన్న కవితలు రీసెంట్గా మనకు కొన్ని ఇతర భాషల్లోకి, బెంగాలీలోకి, ఇంకోటి వచ్చేసి ఒరియా ఒడియాలోకి, కొన్ని ఇతర భాషల్లోకి ప్రచురణ ఇప్పుడు అనువాదం అవుతున్నాయి. ఇంకోటి వచ్చేసి ఈ పుస్తకంలో ఉన్న విశిష్టత, ఉన్న కవిత్వ కవితల విశిష్టత ఏంటంటే ఈ కవితలన్నీ international magazines, global magazines, anthologies అలా ప్రచురణ అయినవి అనమాట. ఈ ఇందులో ఉన్న కవితలన్నీ ప్రచురణ అయిన తర్వాత నేను ముద్రించాను. సో ఇది ఇది నా ఇంగ్లీష్ మొదటి పుస్తకం. ఇవి నాకు ముప్పై పుస్తకాల గురించి నాలుగు మాటలు అంతే. కానీ ఒక్కొక్క పుస్తకం గురించి నేను లోపలికి వెళ్ళి మాట్లాడితే ఒక్కొక్క పుస్తకం గురించి మాట్లాడడానికి మినిమం నాకు చాలా టైం పడుతుంది అనమాట. Because ఆ కంటెంట్ ఎందుకు రాశాను అంటే స్టోరీ బిహైండ్ the story అంటాం కదా, అలా దీని వెనకల, ఈ పుస్తకం వెనకల చరిత్ర చాలా ఉంటుంది. ఒక రచయిత ఒక పుస్తకం రాశాడు అంటే ఊరికే రాసిన్నాడు, దాని వెనకల చా తన ఆ రచయిత ఒక అంతర్మథనం చాలా ఉంటుంది అనమాట. ఎందుకు ప్రేరణ ప్రేరణ చెందాడు అది రాయటానికి, దాని కారణాలు ఏంటి, ఇలా రకరకాల అంశాలు ఉంటాయన్నమాట. అలా ఒక్కొక్క కథకి ఒక్కొక్క పుస్తకానికి ఎన్నో కథలు ఉంటాయన్నమాట. అన్ని కథల్ని క్రోడీకరించుకున్న తర్వాత ఒక డెసిషన్ అయిన తర్వాత మనం ఆ సబ్జెక్ట్ పైన స్పందించాలి అని అనుకుంటాం అనమాట. అలా చాలా చెప్పాల్సి ఉంటుంది, బట్ అంత చెప్పలేను ఇప్పుడు, సమయం కూడా లేదు. యూట్యూబ్లో అంత బోర్ కొడుతుంది కదా, ఎవరు చూడరు ఇది, నాకు అది కూడా తెలుసు. బట్ ఎవరు చూడడానికే నేను కాదు, కానీ నాకు మెమరీగా ఉండాలనే దానికోసం అనమాట. ఇవి నా పుస్తకాలు. నా సంపాదకత్వంలో రెండు పుస్తకాలు వచ్చాయి. ఈ రెండు పుస్తకము ఒకటి వచ్చేసి మాతృస్పర్శ, నూట అరవై మంది కవులు రాసిన కవిత్వం పైన, ఇంకోటి వచ్చేసి తడిలేని గూడు. ఇవి ప్రతిలిపిలో పోటీల్లో గెలిచిన కథలు అనమాట. వీటికి ఎడిటింగ్ వర్క్ చేశాను నేను. వాస్తవానికి రెండే కాకుండా ప్రతిలిపిలో ప్రతిలిపి నుంచి వచ్చే పుస్తకాలు కొన్ని పుస్తకాలు ఉన్నాయి, వాటికి ఎడిటింగ్ వర్క్స్ నేనే చేశాను చాలా పుస్తకాలకి. బట్ అవన్నీ ఎందుకు నేను బయటికి చెప్పను అంటే because నాకు అది పెయిడ్, అది పెయిడ్తో అంటే డబ్బులు వచ్చింది నాకు. అది డబ్బులతో చేసిన ఎడిటింగ్కు చాలా పరిమితులు ఉంటాయన్నమాట, మనం న్యాయం చేయలేమన్నమాట. సో అది కేవలం నేను ఒక ప్రొఫెషనల్ వర్క్గానే భావిస్తాను కాబట్టి వాటిని నేను ఎక్కడ నా ప్రొఫైల్లో కూడా పొందుపరుచుకోను, దీన్ని ఈ పుస్తకానికి నేను ఎడిటింగ్ చేసుకున్నాను అని చెప్పేసి. బట్ ఈ రెండు పుస్తకాలు ఏంటంటే సంపూర్ణంగా నా చేతిలో ఉన్న పుస్తకాలు ఇవి. నేనే వీటిని పుస్తకాలుగా ముద్రించడానికి చాలా శ్రమపడ్డాను. మన నార్మల్ మన హైదరాబాద్ విజయవాడ విజయ్ ఈ పుస్తకం వచ్చేసి ఆయన చంద్రశేఖర్ వంకాయలపాటి గారు ఉచితంగా వేసి ఇచ్చారు ఈ పుస్తకం నాకు. ఇది ఇది నేను డబ్బులు పెట్టే వేశాను, హెచ్ఎస్ఆర్ హెచ్ఎస్ఆర్ఏ పబ్లికేషన్స్ బెంగళూరు అనమాట. ఇది డబ్బులు పెట్టే వేశాను. సో ఈ రెండు పుస్తకాల పైన కవర్ పేజ్ దగ్గర నుంచి ఈ కవర్ పేజ్ కుంచె గారు వేశారు. ఈ కవర్ పేజ్ నేను ఆన్లైన్లో తీసుకున్నాను ఎక్కడి నుంచో. సో అంటే ఎక్కువ శ్రమ పడ్డాను ఈ పుస్తకాల పైన. ఇది నా పుస్తకం వెనకల. Introducing my first book, Matrusparsha, as an editor. Hopefully, Matrusparsha will shine like a diamond in Telugu literary world. Thankful to one and all who supported in this huge project. <laughs> Telugu Pratilipi A M Johny Takkedasila. ఇది ఇందులో రంజిత్ కూడా, రంజిత్ ప్రతిలిపి తెలుగు హెడ్ అనమాట, అంటే founder, one of the founder అతను. శైలి కూడా Pratilipi one of the co founder అనమాట. వాళ్ళు కూడా ఈ పుస్తకం పైన నాలుగు మాటలు రాశారు. సో ఇవి నా ఓవరాల్ పుస్తకాల గురించి అనమాట. అంటే రచయితలు ఒక పుస్తకం రాయడం ఈజీ కాదు, చాలా చాలా శ్రమ ఉంటుంది దాని వెనకల. అయితే శ్రమ వాస్తవము, వాళ్ళు ఎంతవరకు ఆ సబ్జెక్ట్ న్యాయం చేశారు అనేది అది వేరే కథ. బట్ శ్రమ మాత్రం ఉంటుంది, ఏ రచయితకైనా శ్రమ ఉంటుంది. అది ఎంతవరకు న్యాయం అయింది, ఎంతవరకు బాగా రాశారు లేదా అనేది let critics decide that, వాళ్ళు డిసైడ్ చేస్తారు అది ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఏం తప్పులు ఏమున్నాయి ఏంటి అనేది. సో ఇది నా పుస్తకాల గురించి. మీ అందరికీ ఈ పుస్తకాల గురించి కొద్దిగానే అవగాహన వచ్చింటుందని అనుకుంటున్నాను. దీని వెనుక చాలా శ్రమ ఉంది, చాలా చాలా అంటే చాలా శ్రమ. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్దెనిమిది ప్రాంతంలో ఎన్నో ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా గడిపాను. ముఖ్యంగా విమర్శ వ్యాసాలు రాసేటప్పుడు ఏడున్నరకి ఆఫీస్ నుంచి వచ్చేస్తే నేను ఇంటికి జస్ట్ ఒక half an hour forty five మినిట్స్లో స్నానం చేసి భోజనం చేసేసి దాదాపు రెండు మూడు నాలుగు వరకు కూడా నేను మేల్కొని చదివి పుస్తకాలు చదువుకుంటూ, ఆ పుస్తకాలపైన వ్యాసాలు రాసుకుంటూ, మళ్ళీ అవి పత్రికలకు పంపించి ఇలా చాలా వర్క్ చేశాను. రెండు వేల పంతొమ్మిది ప్రాంతంలోనే దగ్గర దగ్గర ఒక రెండు వందల వ్యాసాలు నా ఈ పత్రికల్లో వచ్చింటాయి. సో అన్నిటికన్నా వ్యాసం రాయడం చాలా కష్టం అనిపిస్తుంది నాకు. రీజన్ ఏంటంటే కన్నా ఆ రచయితను అర్థం చేసుకోవాలి, ఆ రచయిత ఏం చెప్తున్నాడో అర్థం చేసుకోవాలి, దాన్ని మనం ఎక్కడ వ్యతిరేకించాలి, ఎక్కడ సమర్థించాలి, ఎందుకు వ్యతిరేకించాలి, ఈ అంశాలపైన పూర్తి నాలెడ్జ్ ఉండాలి. అప్పుడు మాత్రమే మనం చేయగలుగుతాం. అందుకే అన్నిటికన్నా విమర్శ కష్టం అనిపిస్తుంది నాకు. కవిత్వం నేను బాగానే రాసేస్తాను, కథ రాయగలుగుతాను, నవల ఇంకా ఈజీ. అన్నిటికన్నా ఈజీ ఏంటంటే నవల అని అనిపిస్తుంది నాకు. అంటే కొంతమందికి కవిత్వం ఈజీ అయి ఉండొచ్చు, అది ఇది నా వ్యక్తిగతము. నవలలు రాయడం నాకు ఈజీ అనిపిస్తుంది, బట్ విమర్శ చేయడము కష్టం అనిపిస్తుంది నాకు. Because ముఖ్యంగా కథా సంపుటాలు విమర్శ చేయడం చాలా కష్టము, నవల విమర్శ చేయడం చాలా కష్టము, కవిత్వ కవిత్వం కన్నా నా కథలు నవలలు విమర్శ చేయడం చాలా కష్టం. అంటే కనీసం ఏమంటారు దాన్ని, అభినందనాత్మక విమర్శ చేయాలన్నా కూడా కష్టమే అవుతుంది అనమాట. Because ఆ నవల ఎంటైర్ అంతర్ అర్థం చేసుకోవాలా, ఆ నవలలో క్యారెక్టరైజేషను, నరేషను, ఎత్తుగడలు, ముగింపులు, శైలి, శిల్పము, వాక్య నిర్మాణము, పదాల అనుబంధ పదానుబంధాలు, ఇవి చాలా అంశాలు మనం చెక్ చేయాల్సి వస్తుంది అనమాట. ఓవరాల్గా ఏం చెప్తున్నారు ఆ రచయిత, భావం ఏంటి, ఇలా ఏం సమాజానికి దీనివల్ల మంచి ఏంటి, చెడు ఏంటి, ఇలా చాలా అంశాలు పరిగణనలోకి తీసుకోవాలి. కాబట్టి వ్యాసం రాయడం కష్టం అనిపిస్తుంది. ఎందుకు కష్టం అంటే చాలా టైం కేటాయించాలి. అట్లా చాలా మంది అనుకునేది ఏంటంటే నవలకి ఎక్కువ టైం కేటాయించాలని అనుకుంటారు అనమాట. మేబీ పట్టొచ్చు కొంతమందికి మూడేళ్ళు, నాలుగేళ్ళు, కొంతమందికి ఈ మధ్య కాలంలో సిక్స్ మంత్స్లో కూడా రాసే వాళ్ళు ఉన్నారు, టూ త్రీ మంత్స్కి కూడా నవల రాసే వాళ్ళు ఉన్నారు. బట్ వ్యాసం రాయడానికి ఒక పుస్తకం చదవాలంటే మినిమం ఒక రెండు వందల పేజీల పుస్తకం చదవాలంటే ఫోర్ అవర్స్ ఈజీగా పడుతుంది మనకు. ఫోర్ అవర్స్ చదివిన తర్వాత మళ్ళీ ఒక వ్యాసం రాయడానికి టూ త్రీ అవర్స్ ఈజీగా పడుతుంది. వ్యాసం రాయడం నాకైతే అలానే పడుతుంది అనమాట. వ్యాసం అంత తొందరగా రాయలేను, ఎందుకంటే నేను ఇంకా ఇన్ డీటెయిల్గా వ్యాసం రాస్తాను కాబట్టి టైం ఈజీగా పడుతుంది నాకు. ఒక్క పుస్తకం చదివి వ్యాసం రాయాలంటే minimum five to six hours పైనే పడుతుంది అనమాట ఓవరాల్గా. ఇంకోటి ఏంటంటే పుస్తకాల్ని ఒక పుస్తకం తీసుకున్నాను అనుకోండి చదువుకోవడానికి, ఆ పుస్తకం వన్ అటెంప్ట్ ఒక అటెంప్ట్లోనే కంప్లీట్ చేస్తా. మళ్ళీ అది సాగు తీసుకొని నాలుగు రోజులు, వారం, నెల అట్లా పెట్టను. ఒక పుస్తకం ఇంకా చదువుకోవాలనుకున్నప్పుడు తీసుకున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వన్ అటెంప్ట్లోనే కంప్లీట్ చేస్తా. పాకుర్రాలు నవల ఒక రాత్రి మొత్తం చదివాను నేను. మొత్తం ఒక five six hours six hours seven అవర్స్లో చదివేసి ఉంటాను పాకుర్రాలు చదివి. ఆ మరుసటి రోజు నా వ్యాసం రాశాను నేను. ఎంత పాకురు అంపశయ్య కూడా అంతే, ఒక ఒక అటెంప్ట్లోనే చదివాను. ఎందుకు అంటే ఒక అటెంప్ట్లో చదవడానికి కారణం ఏంటంటే సో that నా టెంపరీ మెమరీలో ఆ సబ్జెక్ట్ అంటే నా దగ్గర ఉంటుంది, నేను దాన్ని వెంటనే రాయగలగాలని. నాకున్న డ్రాబ్యాక్ అవ్వచ్చు, లేకపోతే అదే నాకు ప్లస్ అవ్వచ్చు, నాకు టెంపరీ మెమరీ ఎక్కువ అనమాట. అందుకని చెప్పేసి టెంపరీ మెమరీలో బాగా స్టోర్ చేసుకుంటాను దాన్ని. వన్స్ ఆ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత ఇంకా దాని గురించి మర్చిపోతాను, ఇంకా అయిపోయి ఇంకా దాని గురించి నా మైండ్లోంచి వెళ్ళిపోతుంది, ఇంకా కొత్త ప్రాజెక్ట్ మైండ్లో ఉంటుంది అనమాట. సో ఓకే, ఇంకా చెప్తూ ఉంటే ఎంతో చెప్పాలి, చెప్తూనే ఉంటాను అనమాట. అండ్ బాగా టాకెటివ్ నేను. సో మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈ చివరి వరకు వచ్చారంటే మీరు నన్ను ఇష్టపడుతున్నారని అర్థం అనమాట. మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.